కోతి మొసలి మిత్రుడితో మోసం. అడవికి మధ్యలో ఒక అందమైన చెరువు ఉండేది. ఆ చెరువు ఒడ్డున ఒక ఆపిల్ పండ్ల చెట్టు ఉండేది. ఆ చెట్టుపై చింటూ అనే ఒక కోతి ఉండేవాడు. చింటూ ఎంతో అల్లరివాడు, కాని మంచి మనసున్నవాడు. చింటూకి ఒక స్నేహితుడు ఉండేవాడు, ముసలి. ముసలి ఆ చెరువులోనే ఉండేవాడు. ముసలి చింటూ చాలా మంచి స్నేహితులు. ముసలి చింటూని కలవటానికి రోజూ చెరువు ఒడ్డుకు వచ్చేవాడు. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకునేవారు. చింటూ అడవిలో జరిగిన విషయాలు ముసలితో చెప్పేవాడు. ముసలి చెరువులో జరిగిన విషయాలు చింటూతో చెప్పేవాడు. చింటూ రోజూ ముసలికి తియ్యటి యాపిల్ పండ్లు తినిపించేవాడు. ఒకరోజు, అరే మిత్రమా, నీ మాటలు ఎంత తియ్యగా ఉంటాయో, నాకసలు ఇంటికి వెళ్ళాలనిపించదు. ఇక్కడే ఉండి నీ మాటలు వింటూ ఉండాలి అనిపిస్తుంది.
అయితే ఇక్కడే ఉండు, నిన్నెవరు వెళ్ళమని బలవంతం చేస్తున్నారు?
నీకేం పెళ్ళీ పెటాకులు ఏమీ లేవు. పెళ్ళయ్యుంటే తెలిసేది ఇంటికి ఆలస్యంగా వెళ్తే దాని పరిణామం ఎలా ఉంటుందో. ఇలా వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఆ చెరువు దగ్గరికి ఒక కుందేలు నీళ్లు తాగడానికొచ్చి ప్రమాదవశాత్తు చెరువులో పడిపోతుంది.
అరే, ఎవరైనా ఉన్నారా? నాకు సహాయం చేయండి. మిత్రమా, అటు చూడు, కుందేలు నీళ్ళల్లో మునిగిపోతున్నాడు, వాడికి సహాయం చేయి.
ముసలి వెంటనే నీళ్లలోకి వెళ్లి కుందేలును రక్షించి ఆ కుందేలుని చెరువుగట్టుకు చేరుస్తాడు.
మీ ఇద్దరికీ చాలా కృతజ్ఞతలు. ఈరోజు మీ వల్ల నేను పెద్ద ప్రమాదం నుండి తప్పించుకున్నాను. నేను మీ సహాయాన్ని ఎప్పటికీ మరచిపోలేను. సమయం వచ్చినప్పుడు నేను కూడా మీకు తప్పకుండా సహాయం చేస్తాను. అది సరే, కాని అడవిలో అందరూ చెప్పుకునే మంచి స్నేహితులు మీ ఇద్దరే కదా. మీ ఇద్దరినీ కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. సరే, ఇక నేను వెళ్తాను.
ఇలా అని కుందేలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ముసలి, చింటూ కూడా తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. మరుసటి రోజు ముసలి చింటూని కలవటానికి చెరువుగట్టు దగ్గరికి వస్తాడు. కాని చింటూ చెట్టుపైన ఉండడు. అరే, ఈ చింటూ ఎక్కడికి వెళ్ళాడు? ఆ, ఏమీ పర్వాలేదులే, బహుశా అడవిలో ఏదైనా పనుందని వెళ్ళాడో ఏమో. నేను కాసేపు ఇక్కడే వాడి కోసం ఎదురుచూస్తాను. ఇలా ముసలి చింటూ కోసం ఎదురుచూస్తూ ఉండగా అక్కడికి కొంతమంది వేటగాళ్ళు వస్తారు. వాళ్ళు ముసలిని చూసి పంజరంలో బంధిస్తారు. ముసలి సహాయం కోసం అరుస్తూ ఉంటాడు. చింటూ, ఎక్కడున్నావు? నాకు సహాయం చెయ్యి. ఇంతలో అటు నుండి వెళ్తున్న కుందేలు ఇదంతా చూస్తుంది. అతను పరిగెత్తుకుంటూ చింటూ దగ్గరికి వెళ్ళి చింటూకి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఇది విన్న చింటూ చాలా కంగారు పడిపోతాడు. అతను పరిగెత్తుకుంటూ ఏనుగు దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతాడు.
చింటూ, నువ్వేమీ కంగారు పడకు. మనందరం కలిసి ముసలిని కాపాడుకుందాం.
ఇలా అని ఏనుగు తన గుంపుని తీసుకుని మొసలి దగ్గరకు వెళ్తుంది. వేటగాళ్ళు ఏనుగుల గుంపుని చూసి వాళ్ళు మొసలిని బంధించిన పంజరాన్ని వదిలేసి అక్కడి నుంచి పారిపోతారు.
చింటూ పంజరం తలుపు తీసి మొసలిని విడుదల చేస్తాడు. చింటూ మరియు మొసలి ఏనుగు కుందేలుకు ధన్యవాదాలు తెలుపుకుంటాయి. మొసలి తిరిగి నీళ్లలోకి వెళ్ళి చింటూతో ఇలా అంటాడు, మిత్రమా, ఈరోజు కనుక నువ్వు లేకపోతే ఏమయ్యేదో ఏమో. ఒక్క క్షణం నాకేమనిపించింది అంటే ఇక నేను నిన్ను ఎప్పటికీ చూడలేనేమో అనిపించింది.
అలా అనకు మిత్రమా, భగవంతుడు మన ఇద్దరికీ ఆ రోజు ఎప్పటికీ చూపించకూడదు.
ఇక ఇద్దరూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. మరుసటి రోజు మొసలి అతని భార్యను తీసుకుని చింటూ దగ్గరికొస్తాడు. మొసలి భార్య చింటూకి ధన్యవాదాలు చెప్పుకుంటుంది. చింటూ ఆమెకు కొన్ని యాపిల్ పండ్లు ఇస్తాడు. ఆమెకు ఆ యాపిల్ పండ్లు బాగా నచ్చుతాయి. ఆ రోజు నుంచి ఆమె తన భర్తతో పాటు చింటూతో కలిసే వంకతో యాపిల్ పండ్లు తినటానికి వచ్చేది. ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకసారి మొసలి భార్య మొసలితో ఎంతో ప్రేమగా ఇలా అంటుంది.
ఏవండి, చింటూ రోజు ఆ తీయటి యాపిల్ పండ్లు తింటాడు. ఒకసారి ఆలోచించండి, వాడి గుండె ఎంత తీయగా ఉంటుందో. నాకు చింటూ గుండె తినాలని చాలా కోరికగా ఉంది. మీరు ఏదో ఒకటి చేసి వాడిని ఇక్కడికి తీసుకుని రండి.
మొసలి భార్య తియ్యటి మాటల్లో పడి చింటూ దగ్గరికి దిగాలు ముఖం పెట్టుకుని వస్తాడు. మొసలిని దిగాలుగా చూసిన చింటూ,
అరే మిత్రమా, ఏమైంది? ఎందుకు నువ్వింత దిగులుగా ఉన్నావు? నీ భార్య ఏది? అంతా క్షేమమేనా?
అప్పుడు మొసలి కన్నీళ్లు పెట్టుకుని, మిత్రమా, నా భార్య ఆరోగ్యం బాగోలేదు. వైద్యులు తనింకా ఎక్కువ కాలం బ్రతకదు అని చెప్పారు. నేనిక్కడ తన కోసం కొన్ని యాపిల్ పండ్లు తీసుకోవటానికి వచ్చాను.
అయ్యో అవునా, సరే పద, నేను కూడా నీ భార్యను కలవడానికి వస్తాను.
ఇలా చింటూ కొన్ని యాపిల్ పండ్లు తీసుకుని మొసలి వీపుపై కూర్చుంటాడు. అలా వాళ్ళిద్దరూ చెరువులోకి వెళ్తారు. సగం దూరం రాగానే మొసలి మాటల్లో పడి చింటూతో అతని భార్య కోరికను చెప్పేస్తాడు. ఇది విన్న చింటూ ఒక్కసారిగా కంగారు పడతాడు. అతను ఒక్క క్షణం బాగా ఆలోచించి మొసలితో ఇలా అంటాడు.
అరే మిత్రమా, నువ్వు ఏ మాట కూడా పూర్తిగా చెప్పవు కదా. నువ్వు ముందుగా చెప్పాల్సింది నీ భార్యకు నా గుండె కావాలని.
అంటే ఏంటి నీ ఉద్దేశం?
అరే మిత్రమా, నీకు తెలీదా నేను నా గుండెని చెట్టుపై పెడతానని? ఈ విషయం నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను. బహుశా నువ్వు మర్చిపోయుంటావు. పోనీలే, ఏం పర్లేదు, నన్ను మరలా చెట్టు దగ్గరకు తీసుకుని వెళ్ళు. నేను నా గుండెని తీసుకుని వస్తాను.
ఇది విన్న మొసలి వెంటనే చింటూని తిరిగి చెరువుగట్టు దగ్గరకు తీసుకుని వెళ్తాడు. చింటూ వెంటనే ఒడ్డుకు దూకుతూ చెట్టుపైకి ఎక్కి ఇలా అంటాడు.
ఒరే పిచ్చోడా, గుండె లేకుండా ఎవరైనా బ్రతుకుతారా? అయినా నువ్వు నీ భార్య మాటల్లో పడి నన్నే చంపుదామనుకున్నావు. మన స్నేహాన్ని కూడా మర్చిపోయావు కదా.
ఇది విన్న మొసలి ఎంతగానో బాధపడతాడు. అతనికి అతను చేసిన తప్పేంటో తెలిసొస్తుంది. అతను చింటూని క్షమాపణలు అడుగుతాడు. అప్పుడు చింటూ ఇలా అంటాడు.
అరే ఓ మూర్ఖుడా, అద్దం ఒకసారి పగిలితే దాన్ని అతికించడం ఎవరి వల్ల కాదు.
ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, స్నేహమనేది అద్దం లాంటిది. ఒక్కసారి పగిల్తే దాన్ని అతికించటం నిజంగానే ఎవరి వల్ల కాదు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. తెల్లసింహం సింబా మరియు తెలివైన నక్క తల్లి.
ఏవండి, నేను చెరువు దగ్గరికి నీళ్లు తాగడానికి వెళ్తున్నాను. సింబా జాగ్రత్త, నేను ఇప్పుడే వస్తాను.
ఇలా అని సింహం అక్కడి నుండి వెళ్తుంది. సింబా పడుకుని ఉంటాడు. అకస్మాత్తుగా జరిగిన అలజడికి సింబా నిద్రలేస్తాడు. సింహం రాజు గాయాల పాలై ఉంటాడు. అతనికి ఎదురుగా నక్క నిలబడి ఉంటుంది. సింహరాజు నక్కని చూస్తూ ప్రాణాల్ని విడుస్తాడు. ఇది చూసిన సింబా గట్టిగట్టిగా ఏడుస్తాడు. నక్క వెనక్కి తిరిగి సింబాని చూస్తుంది. తను అతని దగ్గరికి వెళ్తుంది. సింబా నక్క తన వైపు రావటం చూసి ఇంకా భయపడిపోతాడు. చూడు, నన్ను చంపొద్దు, నన్ను వదిలేసే. మా అమ్మకు ఈ విషయం తెలిసిందంటే తను నేను చంపేస్తుంది అని భయపడుతూ అక్కడి నుంచి పరుగులు తీస్తాడు.
బాబూ సింబా, ఆగు. చూడు, నా మాట విను, నీ ప్రాణాలకి ముప్పుంది. ఆగు బాబూ.
అతను నక్క చెప్పే మాటలు వినిపించుకోకుండా అక్కడి నుంచి పారిపోతాడు. సింబా పరిగెడుతూ పరిగెడుతూ చాలా దూరం వెళ్ళిపోతాడు. అతను అలసిపోయి ఒక చెట్టు కింద నిలబడి ఏడుస్తూ ఉంటాడు. అంతలో అటుగా వెళుతున్న పులి దృష్టి సింబాపై పడుతుంది. తను సింబా దగ్గరికి వస్తుంది. బాబూ, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? నాతోరా. పులి, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి. ఆ రాక్షసి నక్క మా నాన్నను చంపేసింది. తను నన్ను కూడా చంపాలనుకుంటుంది. సింబా ఇలా చెప్తుండగా అక్కడికి ఏనుగు, జింక అలాగే మిగతా జంతువులు వస్తాయి. పులి జంతువులకు జరిగిన విషయం చెప్పి సింబాతో ఇలా అంటుంది. బాబు సింబా, నువ్వు కంగారు పడకు. ఆ నక్కని నేను వదిలిపెట్టను. తను మా మహారాజును చంపింది. నేను ఇప్పుడే వెళ్ళి మీ అమ్మను వెతికి తీసుకొస్తాను. నువ్వు విశ్రాంతి తీసుకో. చూడండి మిత్రులారా, మీరందరూ సింబాని జాగ్రత్తగా చూసుకోండి. నేను ఇప్పుడే వెళ్ళి వీళ్ళ అమ్మని వెతికి తీసుకొస్తాను. ఇలా అని పులి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు సింబా ఆకలితో అల్లాడుతూ ఉంటాడు. అది చూసిన ఆవు,
బాబూ సింబా, నువ్వు బాగా ఆకలిగా ఉన్నావు. నా దగ్గరకు రా, నేను నీకు పాలిస్తాను. పులి మీ అమ్మని వెతకడానికి వెళ్ళింది. నువ్వు కంగారు పడకు.
లేదు, నాకేమీ వద్దు, నేను మా అమ్మని చూడాలి. జంతువులన్నీ సింబాకు పాలు పట్టించే ప్రయత్నం చేస్తాయి. కాని సింబా అసలు పాలు తాగడు. మరోవైపు పులి హైనాను కలుస్తుంది. హైనా మరియు పులి మంచి స్నేహితులు.
అరే మిత్రమా, మనం ఆ సింహాన్ని అలాగే తన భార్యని చాలా సునాయసంగా చంపేశాం. కానీ ఆ సింబా ఇంకా బ్రతికే ఉన్నాడు. అతను నక్క తన తండ్రిని చంపింది, అతను నక్కే తన తండ్రిని చంపింది అనుకుంటున్నాడు.
అవునా, ఇది చాలా మంచి విషయం. సరే పద, మనం ఆ సింహాన్ని కూడా అతని తల్లిదండ్రుల దగ్గరకే పంపించేద్దాం.
లేదు లేదు, ఇది సరైన సమయం కాదు. ఒకవేళ మనం ఇప్పుడు ఏదైనా చేస్తే జంతువులన్నీ కలిసి మనల్ని చంపేస్తాయి. మనం సరైన సమయం కోసం ఎదురు చూడాలి.
అవును, నువ్వు చెప్పేది నిజమే.
పులి మరియు హైనాలు మాట్లాడుకుంటూ ఉంటే అక్కడే దాగి ఉన్న నక్క వీళ్ళిద్దరి మాటలు వింటుంది.
ఏదో ఒకటి చేసి సింబాని ఈ అడవి నుంచి తప్పించాలి. లేదంటే ఈ రాక్షసులు చంపేస్తారు.
ఇలా ఆలోచించిన నక్క పులి మరియు హైనాలని దొంగచాటుగా వెంబడిస్తుంది. పులి మరియు హైనా సింబా దగ్గరికి వెళ్తాయి. పులి, మా అమ్మ ఎక్కడ ఉంది? బాబు, నేను చాలా వెతికాను, కానీ మీ అమ్మ ఎక్కడా కనబడలేదు. నువ్వు కంగారు పడకు, నేను త్వరలోనే మీ అమ్మను వెతికి నీ దగ్గరకు తీసుకొస్తాను.
సింబా పొద్దుటి నుండి ఒక్క చుక్క పాలు కూడా తాగలేదు. ఇలాగే ఉంటే అతను బలహీనపడిపోతాడు. మేమందరం సింబాకి పాలు తాగించడానికి చాలా ప్రయత్నించాం. కాని సింబా ఎవరి మాట వినడం లేదు.
ఇది విన్న హైనా మరియు పులి మనసులో చాలా ఆనందపడతారు. వాళ్ళిద్దరూ కొంత దూరం వెళ్ళి,
అరే, ఈ సింబా మన పనిని ఇంకా సులువు చేసేశాడు. ఇప్పుడు వీడి తిండి తిప్పలు లేక ఇలాగే చచ్చిపోతాడు. <laughs>
అని ఇద్దరూ నవ్వుకుంటారు.
లేదు, నేనింకా ఆలస్యం చేయకూడదు. సింహం, నువ్వెక్కడున్నావు? నువ్వు తిరిగి రాకపోతే ఈ రాక్షసులిద్దరూ నీ బిడ్డని చంపేస్తారు. ఓరి భగవంతుడా, ఇప్పుడు నేనేం చేయను?
ఇలా నక్క ఆలోచించుకుంటూ వెళ్తూ ఉండగా తనకు సింహం శవం కనబడుతుంది. అది చూసి నక్క కంగారు పడుతుంది.
అయ్యో, ఏంటిలా జరిగింది? నేను సింహాన్ని ఎలా కాపాడాలి?
ఇలా తను ఆలోచిస్తూ ఉండగా తనకు ఒక ఉపాయం కలుగుతుంది. వెంటనే తను సింహం తోలుని కప్పుకొని చీకటి పడే వరకు ఎదురు చూస్తుంది. చీకటి పడగానే తను సింబా దగ్గరకు వెళ్తుంది. జంతువులన్నీ పడుకుంటూ ఉంటాయి. తను మెల్లగా సింబా దగ్గరకు వెళ్ళి అతన్ని నిద్రలేపుతుంది. సింబా సింహాన్ని చూడగానే ఆనందిస్తాడు. అమ్మా, నువ్వొచ్చేశావా? అమ్మా, ఆ దుష్టనక్క నాన్నగారిని చంపేసింది.
బాబూ, ఇప్పుడు ఈ మాటలు చెప్పుకునే సమయం కాదు. వెంటనే మనం బయలుదేరాలి. ఇక్కడ ప్రమాదం పొంచి ఉంది.
ఇలా నక్క సింబాని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళగానే, అమ్మా, నాకు బాగా ఆకలి వేస్తుంది, నేనింకా నడవలేను. ఇది విన్న నక్క మనసు తల్లడిల్లిపోతుంది. సింబాకి తన పాలు తాగిస్తుంది.
తను సింబాని తీసుకుని వేరే అడవికి వెళ్ళిపోతుంది. నక్క సింబా ప్రాణాలు కాపాడ్డానికి తన అస్తిత్వాన్ని కూడా మరిచిపోయి సింహం తోలులో సింబాకు తల్లిగా మారి తన బాగోగులు చూసుకుంటూ ఉంటుంది. మరోపక్క సింబా మనసులో నక్క పట్ల ద్వేషం రోజురోజుకు పెరుగుతూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉండగా సింబా పెద్దవాడవుతాడు. ఒకరోజు సింబా తన తల్లితో, అమ్మా, నేను తిరిగి అడవికి వెళ్ళి ఆ నక్కని అంతం చేయాలనుకుంటున్నాను. ఆ నక్క వల్ల మనం ఇలా మన అడవిని వదిలి రావాల్సి వచ్చింది. నాన్నగారి చావుకి కూడా ఆ నక్కే కారణం.
లేదు బాబు, అయిపోయింది ఏదో అయిపోయింది. నాకు ప్రమాణం చేయి, నువ్వు తిరిగి అడవిలోకి వెళ్ళను అని.
సింబా సింహం మాటల్ని పట్టించుకోకుండా తనకు చెప్పా పెట్టకుండా తిరిగి అడవికి వస్తాడు. అడవి మొత్తం నిర్జీవంగా ఉంటుంది. జంతువులు సింబాని చూసి ఆశ్చర్యపోతాయి.
బాబు సింబా, ఎలా ఉన్నావు?
సింబా జరిగిన విషయం మొత్తం ఏనుక్కి చెప్తాడు. అడవంతా ఇంత నిర్మానుష్యంగా ఉందేంటి?
నువ్వు మీ అమ్మ ఇక్కడి నుండి వెళ్ళిన తర్వాత హైనా అలాగే పులి అడవిలో విధ్వంసం సృష్టించాయి. ఇప్పుడు వాళ్ళిద్దరూ అడవిని పాలిస్తున్నారు. వాళ్ళిద్దరూ చాలా క్రూరమైన మనసు కలిగిన వారు.
ఇలా ఏనుగు చెబుతూ ఉండగా మరోవైపు సింహం సింబాని వెతుకుతూ అడవికి వస్తుంది. ఇక్కడ హైనా మరియు పులి సింబాని చూసి, ఏంటి సింబా, నువ్వింకా చావలేదా? మేమింకా నువ్వు మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళిపోయుంటావనుకున్నాం. మేం మీ అమ్మా నాన్న తినే భోజనంలో విషం కలిపి పెట్టాం. ఈ విషయం తెలుసుకున్న నక్క వాళ్ళని కాపాడదామని బయలుదేరింది. కానీ మా అదృష్టం కొద్దీ నువ్వు తనని తప్పుగా అర్థం చేసుకున్నావు. మా పని సులువుగా మారింది. ఇలా పులి చెబుతూ ఉంటే సింహం అక్కడికి వస్తుంది. సింహాన్ని చూసి పులి మరియు హైనా ఆశ్చర్యపోతాయి.
అరే, ఇది అసాధ్యం. మేము తనని చంపేశాం.
నక్క సింహం తోలుని అప్పుడే తీసేస్తుంది. ఇది చూసిన సింబా మిగతా జంతువులు ఆశ్చర్యపోతాయి.
బాబో సింబా, వాళ్ళిద్దరిని చంపేయి. ఆ రోజు నేను నీతో చెబుదామనుకుంటే నువ్వు వినే పరిస్థితిలో లేవు. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నన్ను క్షమించు బాబూ.
లేదమ్మా, నువ్వు క్షమాపణలు అడగాల్సిన పనేమీ లేదు. నువ్వు నీ అస్తిత్వాన్ని మర్చిపోయి నా కోసం నీ మొత్తం జీవితాన్ని అంకితం చేశావు. సింబా పులి మరియు హైనాలపై దాడి చేసి వాళ్ళని చంపేస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, తల్లి తన బిడ్డ ప్రాణాలు కాపాడడం కోసం ఎంతటికైనా తెగిస్తుంది అని. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.